ఫేక్ విగ్స్ పెట్టించుకున్నారు పవన్ కళ్యాణ్ గారు డబ్బులు ఇచ్చి మరీ అంటున్నారు. సో మీరు నిజం అనుకుంటున్నారా అది?
అంటే ఇప్పుడు ఆహ్, నేనైతే ఫేక్ న్యూస్ అంటే నేను నమ్మను.
హ్మ్.
ఎందుకంటే 'పవన్ కళ్యాణ్' గారికి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ ఇంకెవ్వరికీ ఉండదని నేను అనుకుంటున్నా.
హ్మ్.
సో, 'పవన్ కళ్యాణ్' గారి ఫ్యాన్స్‌తో పోలిస్తే ఇంకా చెప్పలేము, అవన్నీ నిజం న్యూసే.
హ్మ్. అంటే ఇప్పుడు పవర్ స్టార్ గారి సినిమా వస్తుందంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఒక్క థియేటర్ దగ్గర కూడా ఫుల్ హల్చల్ ఉంటది.
అవును.
సో మరి ఇప్పుడు ట్వంటీ ఫోర్త్కి సినిమా వస్తుంది.
ఆ!
సో ఈ సినిమా ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు?
నేనైతే చాలా హిట్ అయితదని అనుకుంటున్నా. సో, మనం వ్యూస్ చూసాం కాబట్టి ఇంకా మూవీ గురించి మాట్లాడుకోవచ్చు.
హ్మ్.
చాలా బావుంటదని ఎక్స్‌పెక్ట్ చేస్తున్నా.
హ్మ్. అంటే పవర్ స్టార్ గారి నార్మల్గా ఆయన సినిమాలు చూస్తా ఉంటే మీకు ఏమనిపిస్తది?
హ్మ్. బావుంటది అతని యాక్టింగ్ స్కిల్స్ గాని, ఆయన 'పవర్ స్టార్' గారంటే ఇగ మనకు తెలుసు గదా!
హ్మ్.
'ఖుషిలో' చూసాం గదా! అలా బావుంటది.
హ్మ్.
నేనైతే ఎక్స్‌పెక్టేషన్స్ చాలానే ఉన్నాయి.
హ్మ్. ఏదన్నా డైలాగ్ గుర్తుందా అనేది?
ఏంటి అది? ఇలా ఉంటది గదా!
ఆ!
అది.
బద్రి, బద్రీనాథ్.
<chuckles>
<laughs>
ఫైవ్ ఇయర్స్ దీనికి ఎందుకు వెయిట్ చేశారన్నది నాకు అర్థం కాలేదు.
హ్మ్.
బట్ ఈ టీజర్ చూసాక చాలా అర్థమైంది.
హ్మ్.
ఈ సినిమా కోసం చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను అయితే ఒక ఫ్యాన్గా.
హ్మ్.
సో పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యి ఉండి కూడా సినిమాలు చేస్తున్నారంటే అది ప్రజల కోసమే లేకపోతే ఫ్యాన్స్ కోసమని మనం తెలుసుకోవాలి.
హ్మ్.
కానీ ఆయన ప్రేమ పెట్టి తీసిన సినిమా ఇది.
ఏయ్! హ్మ్.
చాలా బాగుంటుంది, రేర్గా ఉంటుంది, ఒక రేంజ్లో ఉంటుంది, చెప్పవసరం లేదు.
మ్యూట్లో పెట్టండి ఇంకా బాగుంటుంది. హ్మ్.
టీజర్ చూస్తేనే ఎలా ఉందంటే ఇంకా మూవీ చూస్తే ఇంకా ఎలా ఉంటుందో చెప్తాం.
అయాన్ భాయ్, అయాన్, సాయికి డబ్బులు కొడుతున్నాయి ఆడ.
బ్రో, పవన్ కళ్యాణ్ గారిని ఇలాంటి లుక్స్ లో ఇంతవరకు ఏ సినిమాలో చూడలేదు. మరి ఆ లుక్స్ చూస్తా ఉంటే ఎట్లా అనిపించింది మీకు?
మాస్, పూరా మాస్, మామూలుగా లేదు.
హ్మ్. ఆ.
ఆ రప్ప రప్ప డైలాగ్ ఉంది చూసావా, దీనికి ఆపోజిట్ డైలాగ్ మాట.
<laughs> ఆ.
ఎలా అంటే హరిహర వీరమల్లులో డైలాగ్ చాలా రేర్గా ఉంటాయి.
ఆ.
ఈ డైలాగ్ అన్నీ కూడా ఇంకా ఎవరన్నా యూజ్ చేసుకోవచ్చు, దాంట్లో మనం ఎవరు కూడా లొంగడం అవసరం లేదు.
ఆ.
పవన్ కళ్యాణ్ గారు ఏది చేసినా సరే కరెక్ట్గానే చేస్తారు.
హ్మ్.
ఈ మూవీలో డైలాగ్ కూడా దానికి కరెక్ట్ దానికి తగ్గట్టే ఉంటుంది.
మరి ట్వంటీ ఈ మూడు నిమిషాల ట్రైలర్కి ఈ ఈ లెవెల్లో రెస్పాన్స్ ఉంటే మూడు గంటల సినిమాకి ఎట్లా ఉంటుంది అనుకుంటున్నారు జూలై ట్వంటీ ఫోర్త్కి?
జస్ట్ మూడు నిమిషాలు ట్రైలర్ చూసే మీరు ఎంత కంగారు పడిపోతున్నారు, ఇంక మూవీ చూస్తే ఇంకా కంగారు పడిపోతారు అంతే కదా.
ఆ.
మూవీ చూస్తేనే జస్ట్ ట్రైలర్ చూస్తేనే ఎంత కంగారు పడిపోతున్నారు, ఇంక మూవీ చూస్తే ఇంకెంత కంగారు పడతారు.
ఆ. హ్మ్.
ఆ రేంజ్లో ఉంటుంది, మామూలుగా కాదు.
ఓకే.
రప్ప రప్ప రప్పే.